హాయ్, తెలంగాణ స్పెషల్ జంతికలు మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో మనమైతే రెండు రకాలవి చేస్తున్నాము. ఇదైతే అప్పలు చేసుకునే పావు అంటారు. దీంట్లో 2 టైప్స్ ఉన్నాయి. ఈ 2 టైప్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ముందుగా మనమైతే పిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పిండి వచ్చేసి 5 kg పిండి. ఇది బియ్యమును మినపప్పు కలిపి ఉన్న పిండి. ఈ పిండిలో మేము కొంచెం జీలకర్ర వేస్తున్నాం ఇక్కడ. యాక్చువల్గా ఈ పిండి ఎలా అంటే ఇప్పుడు 5 kg బియ్యానికి హాఫ్ కేజీ మినపప్పు పడుతుంది. మేమైతే ఏమీ యూజ్ చేయము, ఓన్లీ బియ్యమును మినపప్పు మాత్రమే యూజ్ చేస్తాము ఈ అప్పలకి. ఇప్పుడు కొంచెం టేస్టీగా ఉండాలి అనేసి కొంచెం జీలకర్ర యాడ్ చేసాము. దాని తర్వాత నువ్వులు యాడ్ చేసాము. జీలకర్ర నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచివి. కొందరు అయితే స్మాష్ మొత్తం పౌడర్లా చేసి వేసుకుంటారు జీలకర్రని, కానీ మేమైతే నార్మల్గానే వేస్తున్నాము, కొంచెమే స్మాష్ చేసి వేస్తున్నాము. నువ్వులు అయితే చాలా మంచిది అంటారు హెల్త్కి. అవి తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పే వేయాలి, మరీ ఎక్కువ కాదు, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు. కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అంటే చిటికెడంత పసుపు కూడా మనం వేసుకోవచ్చు ఈ పిండిలోనే. ఇప్పుడు మనం కారం యాడ్ చేస్తున్నాం. కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టు తగినంత వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు 5 kgs కదా, ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వేసాము. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్స్ వేస్తున్నాము, 3 టీ స్పూన్స్ వేస్తున్నాము. అది బాగా కలిపి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా పిండిలో వేసుకోకూడదు, ఇది వాటర్లో ఇలా వేసుకొని ఆ వాటర్ని పిండిలో పోసుకోవాలి. డైరెక్ట్గా వేస్తే అంతా ఒకే చోట ఉంటుంది, మొత్తం కలవదు. ఇప్పుడు ఆ పిండిని బాగా కలుపుకొని ఈ పిండిలో వేస్తున్నాం చూడండి. ఇప్పుడు వాటర్ పోసుకుంటూ మొత్తం ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని వాటర్ పోస్తూ ఆ పిండిని అలా కలుపుతూ ఉండాలి. పిండి మరీ మెత్తగా కలపకూడదు, మరీ గట్టిగా కలపకూడదు, మన చేతికి తగ్గట్టు కలుపుకోవాలి. అలా పిండిని మొత్తం ఇలా కలిపేసి ఓ బౌల్లో పెట్టుకోండి. మళ్ళీ చేసేటప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలి. మేమైతే పొయ్యి మీద చేస్తున్నాము, కట్టెల పొయ్యి మీద. అంటే గ్యాస్ మీద ఎప్పుడు చేసుకుని, అంటే గ్యాస్ మీద ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలంటే చేసుకుంటాము. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా ముక్కుడు పెట్టేసి ఆయిల్ పోస్తున్నాము. ఇప్పుడు మేము 5 kg పిండికి 2 kgs of oil పోస్తున్నాము. ఆయిల్ పోసి ఆయిల్ అంతా వేడయ్యాక ఇలా ఆయిల్ వేడవుతూనే ఉంటుంది. సో ఈ లోపు మనం ఏం చేద్దామంటే అప్పలు చేసే పావులో ఇలా కొంచెం ఆయిల్ రుద్దేసి ఆ పిండిని ఇలా మెత్తగా చేసుకొని అందులో పెట్టాలి. పెట్టినాం కదా, ఇప్పుడు ఈ మొత్తం పావులో ఉన్నవైతే ఒక 3 or 4 అవుతాయి చిన్నగా చేసుకుంటే. కొందరైతే చాలా పెద్దగా చేస్తారు, అప్పుడు ఒక 2 అవుతాయి. అది మన సైజ్ని బట్టి ఈ పావులో ఉన్న పిండి అనేది మనకు సరిపోతుంది. ఎన్ని అవ్వాలి అనేది మన ఇష్టం. అది ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేయడమే. ఆయిల్లో ఇలా పొంగు అంతా అయిపోయాక, ఆయిల్లో వేసాక ఇలా పొంగు వస్తుంది కదా, ఈ పొంగు మొత్తం అయిపోయిన తర్వాతనే అప్పని మరో సైడ్కి తిప్పాలి. ముందు తిప్పామనుకోండి, ఇలా సువ్వ తీసుకొని దాంతో మరో సైడ్కి తిప్పాలి. ముందే తిప్పితే ఏమవుతుంది, అప్ప కొంచెం కాలినప్పుడు మెత్తగా ఉంటుంది. అప్పుడే తిప్పితే అప్ప అనేది ముడుచుకుపోతుంది. సో అప్పుడు కాకుండా కొంచెం గట్టిగా అయ్యాక పైన ఉన్న ఆ నురుగు అంతా పోయేసి ఆ పొంగు మొత్తం పోయిందనుకోండి, అప్పుడు తిప్పేసి ఒక 2 minutes ఉంచేస్తే చాలా ఫాస్ట్గా అవుతుంది. మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి చాలా తొందర, ఆ వేడికి చాలా తొందరగా అయిపోతున్నాయి అన్నట్టు. చూడండి, ఇలా రెడ్డిష్గా వచ్చి చాలా బాగుంటుంది. కొంచెం రెడ్ కలర్ రాగానే తీసేసుకుంటే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ రెడ్ అయితే కొంచెం మాడిపోయిన స్మెల్ వస్తుంది. చాలు, ఈ గోల్డెన్ రెడ్ చాలు. ఈ అప్పాలు వేడి వేడి టీలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే చికెన్ సూప్లో కూడా ఈ అప్పాలు వేసుకొని తింటారు, చాలా బాగుంటాయి. ఇలా ఆయిల్లో నుంచి తీసిన వెంటనే బౌల్లో వేయకుండా ఒక 2 minutes అయినా 1 minute అయినా అలా ఉంచితే ఆ అప్పకున్న ఆయిల్ అంతా అందులో పడిపోతుంది. పడ్డాక తీసి ఒక బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ టైప్ చూడండి, ఇవి సన్నవి. అయితే సన్నవి ఇలా వేసి వేసే బదులు డైరెక్ట్గానే మేము ముక్కుల్లోనే వేస్తున్నాము. ఇవైతే చాలా తొందరగా అయిపోతాయి. సో వెంట వెంటనే ఇలా ఫాస్ట్గా తిప్పేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇవైతే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి మీ ఇంట్లో, చాలా బాగా ఇష్టపడతారు ఇలాంటివి. ఎందుకంటే గట్టిగా ఉండవు, చిన్నగా ఉంటాయి. సో బాగుంటుంది ఇది. అంతే, వేడి వేడిగా 2 టైప్స్ ఆఫ్ మురుకులు రెడీ. అంతా అయిపోయాక ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఇలా లైన్గా పేర్చుకుంటూ రావాలి. నేను చెప్పిన విధంగా ఇవి టీలో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Like, share, subscribe. Thank you.